నెల్లూరు మాగుంట లేఅవుట్లోని అన్నమయ్య సర్కిల్ ప్రాంతంలో PMJ జ్యువెల్ స్టోర్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారికి స్టోర్ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి దంపతుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి స్టోర్ ని ప్రారంభించారు. దంపతులిద్దరూ స్టోర్ అంతా కలియ తిరిగి ఆభరణాలను తిలకించారు. కొత్త కొత్త డిజైన్లు ప్రజలకి అందించడంలో PMJ స్టోర్ ఎప్పుడు ముందుంటుందని యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం నుడా చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి మీడియాతో మాట్లాడుతూ భారత్ యుఎస్ఏ వేదికల్లో PMJ సుమారు నలభైకి పైగా స్టోర్లు కొనసాగుతుండడం గొప్ప విషయమన్నారు. భవిష్యత్తులో మరెన్నో స్టోర్లను ప్రారంభించాలని, అలాగే ప్రజలకి తక్కువ ధరలకి నాణ్యమైన బంగారు ఆభరణాలు అందించాలని ఆయన ఆకాంక్షించారు. P M J jewels Andhra business head Hyder Ali, P M J jewels cluster manager Aravind Kumar, P M J jewels Nellore store head ప్రభాకర్లు ప్రసంగించారు. తమ స్టోర్లో సరికొత్త డిజైన్లతో ఆభరణాలను ప్రజలకి అందుబాటులోకి ఉంచుతున్నామని, ఈ అవకాశాన్ని జిల్లా వాసులందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు, సిబ్బంది పాల్గొన్నారు.
కుశల్ కుమార్జీ గారు PMJ షోరూమ్ నెల్లూరులో పెట్టడం నిజంగా నెల్లూరు ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నేను అన్నీ చూశాను అంటే, బట్ నాకు ఎప్పుడు కూడా బంగారు మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఈరోజు చూస్తే చాలా అందమైన డైమండ్స్ కానివ్వండి, గోల్డ్లో రకరకాల కలర్సు, రకరకాల డిజైన్ చూస్తే మా మిస్సెస్ ఇంటికి పోతే నన్ను అడుగుద్ది, నువ్వు నన్ను పెళ్లి చేసుకొని ఏం కొనిచ్చావని. కానీ చేసి అందుకే చెప్పాను ఏదో ఒకటి చూసుకోమని. చాలా బాగున్నాయి. నేను నెల్లూరు జిల్లా ప్రజానీకానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి దయచేసి అంగడికి రండి. మీరు కొన్నా కొనకపోయినా చూడండి, వచ్చి చూస్తే తప్పకుండా కొంటారు. అంత అందమైన డిజైన్లో అతి తక్కువ ధరలో ఇచ్చేటటువంటి ఈ PMJ యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక అందమైన ఒక పెళ్ళిళ్ళకి అందమైన పెళ్లి కూతురు తయారు చేయాలన్నా ఈ అందమైన నగలేస్తే ఇంకా అందంగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటున్నా. అదే రకంగా దక్షిణ భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, అదే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో దాదాపు నలభై ఒక్క బ్రాంచులు ఉన్నాయి. వాళ్ళు త్వరలో యూఎస్లో కూడా ఒక బ్రాంచ్ పెట్టబోతున్నారని ఇప్పుడే చెప్పారు. చాలా సంతోషం. నలభై ఒక్క బ్రాంచ్లే కాదు, భారతదేశంలో ప్రతి స్టేట్లో కూడా ఈ బ్రాంచులు ఉండాలని, వారిని నేను నమ్మిన సాయినాథుడు వారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, మంచి ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని, మొత్తం యుఎస్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకుంటుందని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ, కొన్ని స్టాఫ్ని, యాజమాన్యాన్ని అందరూ కూడా అభినందిస్తున్నారు. All the best.
అందరికీ నమస్కారం. నెల్లూరు మరియు పరిసర ప- పట్టణ ప్రాంత ప్రజలందరికీ ఆ, మా హృదయపూర్వక I mean ఆహ్వానం పలుకుతున్నాం PMJ తరపున. PMJ అనేది ఆల్మోస్ట్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో హోల్సేల్ బ్రాంచ్గా స్టార్ట్ చేసాం. దాని తర్వాత ఇప్పుడు ఇది నలభై ఒక బ్రాంచ్ మనం నెల్లూరులో I mean స్థాపించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి I mean ఇది యొక్క గ్రాండ్ లాంచ్ జూన్ సిక్స్త్న చేస్తున్నాం. ఈ గ్రాండ్ లాంచ్లో భాగంగా మనకి మంచి అద్భుతమైన ఆఫర్లు మనకి ఆ, ఇక్కడ నెల్లూరు ప్రజానికానికి అందజేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి రెండు లక్షల మరియు ఆ పైన కొనుగోలుపై గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మా దగ్గర మంచి సేవింగ్స్ ప్లాన్స్ ఉన్నాయి. ఈ సేవింగ్స్ ప్లాన్స్ ఏంటంటే ప్రతి ఒక్క ఎన్రోల్మెంట్లో మీరు ఏదైతే జాయిన్ అవుతారో దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ ఇనిషియల్గా మనం డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మనం ఎవరైతే కస్టమర్స్ పర్చేజ్ చేస్తున్నారో ఈ వారం రోజుల్లో వాళ్ళకి మంచి డిస్కౌంట్స్తో పాటు గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క నా I mean షోలో మొత్తం I mean ఐదు వేల పైగా డిజైన్స్ మా దగ్గర నోస్ పిన్ నుంచి వడ్డానం వరకు ఉన్నాయి. గోల్డ్లో కానీ డైమండ్లో కానీ. గోల్డ్లో చూసుకున్నట్లయితే మనకి నక్షి వర్క్, కుందన్ వర్క్, విక్టోరియన్ కలెక్షన్స్, తర్వాత యాంటిక్ జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ అన్నీ ప్రదర్శనలో ఉంచామన్నమాట. సో ఇవే కాకుండా మనకి ఏంటంటే డైమండ్లో మన ఎక్స్క్లూజివ్ డైమండ్స్ అనేది మనం ఎక్సలెంట్ కట్ ఇవ్వడం జరుగుతుంది. డైమండ్ అత్యంత కాంపిటేటివ్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ డైమండ్ అనేది ఏంటంటే మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మనం ఏదైతే డిబీర్స్ కంపెనీ ఉందో డిబీర్స్ నుంచి వరల్డ్ వైడ్ సప్లయర్స్ వాళ్ళు డిబీర్స్ అనేది అక్కడి నుంచి మనం ప్రొక్యూర్ చేసుకుని ట్వంటీ టైమ్స్ క్వాలిటీ చెకింగ్ చేసుకొని మనం డైమండ్స్ అనేది కస్టమర్స్కి ఒక అద్భుతమైన కలెక్షన్స్ అందజేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా యాక్చువల్గా మనం ఇచ్చేది ఎక్సలెంట్ కట్టు. దీంట్లో ఈ కట్టు వల్ల ఏంటంటే కస్టమర్స్కి ఆ లగ్జరీ అని లేదంటే ఆ గ్లిటరింగ్ అని అద్భుతంగా ఒక మీరు ట్వంటీ ఇయర్స్ వాడినా ఆ గ్లిటరింగ్ అనేది తగ్గదు. సో ఫస్ట్ టైం ఏంటంటే పిఎంజేలో మనం ఇంట్రడ్యూస్ చేసింది, I mean ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో డైమండ్ అనేది న్యాచురలా లేదంటే I mean లేదంటే ల్యాబ్ గ్రోనా సింథటికా ఇవన్నీ మనం కస్టమర్స్కి ఏంటంటే చాలా వరకు కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే కస్టమర్స్కి అది అసలు డైమండా కాదన్న తెలియకపోవడం వల్ల మనం ఏంటంటే first time in P M J so diamond testing machine అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కస్టమర్స్ ఎవరైనా సరే ఆ డై మన దగ్గర కొన్న డైమండ్ న్యాచురలా కాదనేది సో మీ అందరికి కూడా మీ ముందే మీ కళ్ళ మీ కళ్ళ ముందే మనం డైమండ్ అనేది ఒరిజినలా కాదనేది తెలుసుకోవడం కూడా జరుగుతుంది. డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని అందరూ మీరు అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా నెల్లూరు ప్రజలందరికీ నేను కోరుతున్నాం. అంతేకాకుండా ఈ యొక్క ఈ యొక్క ఆరు రోజులు కూడా మనం ఏదైతే ఆఫర్ ఇస్తున్నామో అందరూ సద్వినియోగపరచుకోగలరని. అండ్ ఈ యొక్క షోరూమ్ మన దగ్గర I I mean mini bypass రోడ్లో near Annamayya circle, so N T R park దగ్గర మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ అందరూ కూడా ఈ వారం రోజులు ఏదైతే మనం ఈ ప్రదర్శనలో ఉంచామో ఈ కలెక్షన్స్ అన్నీ మీరు వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి మీ యొక్క విజిట్ కోసం మేము ఎంతో ఎదురు చూస్తున్నాం. So thank you so much.
అండ్ మహేష్ బాబు బ్రాస్లెట్ కూడా మనం రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ మహేష్ బాబు బ్రాస్లెట్ ఏంటంటే, సో టూ లైన్లో, త్రీ లైన్లో, అంటే ఒక గ్లోబల్ స్టార్ ఒక బ్రాస్లెట్ని మనకి I mean launch చేయడం అనేది first time in ever, I mean first time in India అనమాట. ఏ ఒక్క బ్రాండ్ అంబాసిడర్ కూడా ఈ యొక్క బ్రేస్లెట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం లేదు. సో ఇది ఒక I mean almost అన్ని బ్రేస్లెట్స్ కూడా మనం ఇక్కడ పొందుపరచడం జరిగింది. మీకు కావాల్సిన ప్రైస్లో వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ వరకు కూడా ఈ మహేష్ మహేష్ బాబు బ్రేస్లెట్ ఈవెన్ జెంట్స్కి, లేడీస్కి మనకు అందుబాటులో ఉంచడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా వి- సద్వినియోగం చేసుకోగలరు. Thank you. I'm Aravind, cluster manager. So please bless us and wishes. I'm telling all the customers. So thank you, thank you, thank you so much.
We are happy to announce and we are happy to come here. This is the first, I mean, forty-first store which we are launching here at Nellore and nearby Nellore. We request all the people to come and feel the experience which have the best hospitality store, the best service store. So we are basically from P M J, and P M J is from Hyderabad, and this is the forty-first showroom which we are launching in South India. And we have all the South Indian designs, basically in the diamonds, especially in diamonds, jewelry, gold jewelry, studded jewelry, and very lightweight jewelry, basically with the designer wear. And we are here basically with the last for ten years serving the customer. We would like to welcome entire Nellore and nearby Nellore people to come and have the experience, the best hospitality. And we have launched a new superstar Mahesh Babu bracelets, which is a very unique design, which is unique three lines design we have launched. So we'd like to have that. Please come and look at the bracelet also, and it's a better experience you can get it basically. Thank you very much. Thanks.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.